అసలే పోరగాళ్ళు ఇంట్లో ఉంటే పనే తీరదు దేవుడా. ఇప్పుడు ఇంకా సెలవులు, క్షణం కూడా ఖాళీగా ఉండం. ఇవన్నీ అర్థం చేసుకోకుండా ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తవు నువ్వు అని అంటారు. పోనీ ఫోన్ ఎత్తి మాట్లాడితే ఆ మాటల మాయల పడి ఫోన్ మీద ఇంట్రెస్ట్ పెరిగి పొయ్యి మీద ఏముంది, పిల్లలు ఇంట్లో ఉన్నారా లేరా, ఏం చేస్తున్నారు, ఏం పెంట పెడుతున్నారు అని కూడా చూడం. అగో అట్లుంటుంది మన వ్యవహారం. పానకంలో పుడకలాగా మన ఇంట్లో వాళ్ళు అమ్మో నానో ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. ఏ నువ్వు పని మీద ఉన్నావు కదా అని చెప్పేసి అని కూడా అర్థం చేసుకోరు. ఏ నాతో నీకేం మాట్లాడబుద్ధి అవుతుందిలే, నీ పని నీకేనాయా అని అంటూ అట్లా ఫీల్ అవుతారు. అటు అమ్మ ఫీలు, ఇటు ఇంట్లో వాళ్ళ ఫీలు, అటు ఫ్రెండ్స్, అంగడంగడ అవుతుంది. అదే మరి దానికి ఎంత పని ఉందో అందుకే ఫోన్ ఎత్తుతలేదు, మరి తర్వాత చూసుకొని చేస్తుందిలే అని అనుకోరే అసలు. కొంచెం కూడా అర్థం చేసుకోరు, ఎందుకో అర్థం కాదు. సరే పోనీలే అని చెప్పేసి అని ఫోన్ ఎత్తి మాట్లాడితే ఇది ఈ భాగోతం ఇట్లుంటుంది. ఇక అస్సలు ఎందుకు అర్థం చేసుకోరో ఏమో కానీ అబ్బా పిచ్చి లేస్తుంది నాకైతే. ఇక బీపీ లేపేటట్టు చేస్తారు. సప్పుడేక ఫోన్ తీసేయండి అన్న, నీళ్ళలో పడేద్దామంటే మళ్ళీ అవసరం పడితే మళ్ళీ ఏమైనా కాలు పట్టాలి. అగో అది భాగోతం. ఇక లాస్ట్కి అయితే ఇక పోరగాళ్ళు అంగడంగడి చేస్తాలని ఇల్లంతా చదురుకుంటుంటానా. ఇక పోనీలే అని చెప్పేసి నా చదిరినాక చేసిన వాళ్ళకి మళ్ళీ ఫోన్లు చేస్తే నీకేనా ఏ ఫోన్లు మాకు లేవా అని చెప్పేసి అని అట్లా అంటారు. అగో అట్లా ఇక గిట్లున్నది మన వ్యవహారం, ఏం చేద్దాం.